నమస్తే, నేను సిరి. చిలుకూరు ప్రధాన అర్చకుడు ఎవరైతే ఉన్నారో సిఎస్ రంగరాజన్ గారి పైన అయితే దాడికైతే కొంతమంది పాల్పడ్డారు. అసలు ఈ దాడి ఎందుకు జరిగింది, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఏ ఏ అంశం మీద ఈ దాడి చేయాల్సి వచ్చింది అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ Durgavadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం ఇప్పుడు చూస్తుంటే చిలుకూరు ప్రధాన అర్చకుడు ఎవరైతే ఉన్నారో సిఎస్ రంగరాజన్ గారి పైన అయితే కొంతమంది వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. అసలు అంత అంటే దేవుడి సేవలో ఉన్న వారి వారిని వారిపైన దాడికి దిగడం అంటే అది అంత చిన్న విషయం అయితే కాదు. వాళ్ళ అంటే దాడి వెనకాల గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు అసలు?
ఇప్పుడు మీకు మతం మీద అభిమానం ఉంటే ఉండొచ్చండి. మతం అనేది వ్యక్తిగతం అంతే. సో ఒక మతపరమైన భావాలు ఉన్నంత మాత్రాన మనం ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి బలవంతంగా మీరు ఫలానా దానికి మాకు మద్దతు పలకాలి అని అడగడం ఎంతవరకు సబబు? అది జరిగింది ఇక్కడ. అంటే చిలుకూరు బాలాజీ ఏదైతే ఉందో టెంపుల్, ఆ ఆలయంలోకి ఒక ఇరవై మంది దాకా వెళ్ళి ఈయన ఎవరిని, మన రంగరాజన్ గారిని, మీరు మాకు రామరాజ్య స్థాపనకి హిందూ ప్రభుత్వ స్థాపన లాగా, అంటే అలాంటి ఆలోచన విధానం ఉండేలాగా మాకు మద్దతు ఇవ్వాలి. ఇదేమన్నా అర్థం ఉంది? రామరాజ్య స్థాపన ఏంటి? మనం కలియుగంలో ఉన్నాం. ఇప్పుడు మనం ఎక్కడ కొట్లాడాలి? మీ ఆలయాల మీద దాడి జరిగినప్పుడు, మీ మత విశ్వాసాలకు భంగం కలిగినప్పుడు, లేదు వ్యక్తిగతంగా మిమ్మల్ని ఎవరన్నా దూషణకు దిగినప్పుడు మనం ఖండించాలి. అంతేగాని ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోయి, అంతే కదండి. ఇప్పుడు మనిషిని మనం ఎవరిని బలవంతంగా ఏది చేయించకూడదు. మతం అనేది అభిమతం అంతే, వ్యక్తి అభీష్టం అంతే తప్ప నువ్వు ఇలా ఉండాలి అలా చెయ్యాలి తప్పది,
అంటే కావాలని రుద్దడం ఒక వ్యక్తి మీద,
అంతే కదా. ఇప్పుడు మీకు ఇష్టమైతే మీరు ఒక దేవాలయానికి వెళ్తారండి, లేదు ఒక దేవుణ్ణి మీరు పూజిస్తారు, మీ ఇష్టం. మీరు ఎందుకు చేస్తున్నారని అడిగే హక్కు నాకు లేదు, ఎందుకు చెయ్యట్లేదు అనే హక్కు కూడా నాకు లేదు. ఏ మతం వాళ్ళైనా అంతే, వ్యక్తిగతం అది.
అది పూర్తిగా వ్యక్తిగతం వాళ్ళు.
దానికిను నా ఇష్టానికి సంబంధం ఉండదు. ఇప్పుడు కొంతమంది వెళ్ళి మీరు రామరాజ్య స్థాపనకి మాకు మద్దతు పలకాలి అంటే ఆయన దానికి ఒప్పుకోకపోతే ఆయన మీద దాడి చేస్తారా? శారీరకంగా ఆయన హింసించారు. ఎంత తప్పండి అది.
అయినా ఒక గుళ్ళోకి వెళ్ళి ఒక ప్రధాన అర్చకుడు ఎంతో అసలు బాలాజీ టెంపుల్ అక్కడ చిలుకూరికి వెళ్తే ఆయన చెప్పేవి కావచ్చు ఏదైనా కూడా ఎంత బాగుంటుంది, ఎంత బాగా చెప్తారు, మాట్లాడుతూ ఉంటారు.
ఆయన అంత సైంటిఫిక్గా మాట్లాడతారండి. ఆయన ఛాందసుడు కాదు. ఆయన మూఢాచారాలు ఏమీ మీకు చెప్పరు. మీరు ఇలా ఉండండి అని నిర్దేశించడు ఆయన. ఆయన పెద్ద మనిషి, ఆయన ఆయన చదువుకున్న వ్యక్తి. కాకపోతే ఏంటంటే వంశపారంపర్యంగా ఆయనకు వస్తుంది కాబట్టి ఆ గుడి కోసం ఆయన అక్కడ పాటుపడుతున్నారు తప్ప ఆ గుడి ద్వారా వాళ్ళు రూపాయి సంపాదించుకోవట్లేదు, లేదు ఎవరి నుంచి ఏది ఆశించట్లేదు. అంతకంటే హిందూ భావజాలాన్ని ఆయన ఏమి పెంచి పోషించట్లేదు.
ఇప్పుడు హిందువు అంటే ఏంటి? మీరు హిందువుగా ఉంటే ఉండండి, తప్పులేదు. కానీ దానికోసం నేను మీరు కూడా ఇలాగే ఉండాలి అని నిర్దేశించడానికి నేనెవరు? అసలు వచ్చిన వాళ్ళు ఎవరు ముందు అది చూడాలి. ఇప్పుడు పాప ఆయన కొడుకు కూడా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే అతను కూడా గాయపడ్డాడు.
అవును,
వెంటనే రంగరాజన్ గారును ఆలయ కమిటీ చైర్మన్ ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళి పోలీసులకి కంప్లైంట్ చేశారు, వాళ్ళు ఎవరో మీరు తెలుసుకోండి అని. ఇప్పుడు అసలు వాళ్ళ జెండా ఏంటి, వాళ్ళ ఎజెండా ఏంటి, రెండు కావాలి మనకి.
రైట్. అసలు ఇప్పుడు ఆల్రెడీ చాలామంది హిందువుల, మోస్ట్ ఆఫ్ the వాళ్ళ మనం హిందువులమే ఉంటాం. అయినా కూడా మళ్ళీ రామరాజ్య అది అంటే ఎవరిది ఉంటుంది దీని వెనకాల? అసలు రామరాజ్యం, శ్రీరామరాజ్యం అనేది ప్రత్యేకించి మాట్లాడగల కారణాలు ఏంటంటారు? అసలు ఎందుకు ఈ అంశం మళ్ళీ తెర మీదకి వచ్చింది?
అంటే ఇప్పుడు దీని వెనకాల బీజేపీ ఉందని కూడా మనం చెప్పలేము పూర్తిగా. ఎందుకంటే ఇప్పుడు ఒక హిందుత్వ అనేదాన్ని కొంతమంది పెంచి పోషిస్తున్నారు అనుకుందాం, వాళ్ళు ఒక గ్రూపుగా ఏర్పడి ఓకే ఈ రామరాజ్య స్థాపన అని అనుకుని ఉండొచ్చు, అదొక గ్రూప్ కావచ్చు, మనకు తెలియదు ఆ గ్రూప్ ఎవరనేది. ఇప్పుడు ప్రతి మతంలోనూ కొన్ని గ్రూప్స్ ఉంటాయి కదా, ఆ రకంగా దీన్ని బేస్ చేసుకుని ఇది బీజేపీ ఎజెండా అంటానికి కూడా లేదు.
అవునవును.
ఎందుకంటే కేటీఆర్ కూడా ఆ రకంగా అన్నారు కదా, ఈ జెండా ఎవరు ఎజెండా ఎవరు ఆయన కూడా అడిగాడు అది. కాకపోతే ఏంటంటే అసలు దీని వెనకాల ఎవరున్నారో తెలుసుకోవాలి ఖచ్చితంగా.
ఫస్ట్ థింగ్ అది.
తర్వాత బండి సంజయ్ సపోర్ట్ చేశారు ఆయన్ని, రంగరాజన్ గారికి ఫోన్ చేసి పరామర్శించి మీ వెనకాల మేము ఉంటామన్నారు.
ఫోన్ చేసి పర్
ఇంకా చాలామంది కూడా చెప్పారు. ఎందుకంటే ఎందుకు చెప్పాలంటే రాముడు రామరాజ్యం అనగానే బీజేపీకి ఆపాదించడానికి లేదు. ఎందుకంటే ఓకే అయోధ్య రాముడు ఎందుకు కట్టారు వాళ్ళు, ఐదు వందల సంవత్సరాలు ఆయన ఎండకెండి వానకి తడిసి ఒక పూజ లేకుండా ఉన్నారు కాబట్టి ఆ స్థలం ఖచ్చితంగా హిందూ దేవాలయం కాబట్టి వాళ్ళు పోరాడి గెలిచారు, అంతే తప్ప ఇప్పుడు దానివల్ల వీళ్ళు రామరాజ్య స్థాపన చేయాలనుకుంటున్నారు అవసరం లేదు. ఇప్పుడు అసలు రామరాజ్య స్థాపన ఎట్లా కుదురుతుందండి? అర్థం ఉందా అది? ప్రబోధించాలి తప్ప మనం మతపరంగానో కులపరంగానో మనం ఎటువంటి అంటే వెళ్ళి ఎవరిని కూడా బలవంతంగా నువ్వు ఫలానా కులానికి నువ్వు మద్దతు పలుకని కానీ, లేకపోతే నాకు ఇది ఇష్టం కాబట్టి మీరు దీనికి మద్దతు పలకండి అని కానీ అడగడం తప్పు, అంతే కదండి. ఇవన్నీ కూడా తప్పే నన్ను అడిగితే. ఇప్పుడు మనం కొన్ని కట్టుబాట్లు పెరుగుతాం కాబట్టి దానికి అనుగుణంగా మనం ఓకే ఒక దేవుడి నమ్మకం ఉండొచ్చు, ఒక గుడికి వెళ్ళొచ్చు, ఒక పూజ చేయొచ్చు, అంతవరకే. ఎవరి అలవాట్లు అంటే మనకి వంశపారంపర్యంగా వచ్చేవి కొన్ని ఉంటాయి కాబట్టి అంత మాత్రం ఛాందసంగా ఎవరు ఉండకూడదు ఒకటి. రెండు, ఛాందస భావాలు ఒకటే కాకుండా రామరాజ్య స్థాపన. ఇప్పుడు రాముడు ఎవడిక్కడ అసలు మాటకు అనుకుందాం మనం. ఇప్పుడు రాముడు అనేవాడు ఈ కాలంలో ఉంటాడా? రాముడిని పోనీ ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా? నిజంగా అడుగుతున్నాను. ఎక్కువ కృష్ణుడినే కదా ఇష్టపడతారు. ఇప్పుడు ఆడపిల్ల మనస్తత్వాన్ని కూడా మనం విశ్లేషించలేము. కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా అభిప్రాయాలు అభిరుచులు అన్నీ మారతాయి. నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు రావణుడిని ఎందుకు ఇష్టపడతావు?
దుర్యోధనుడిని ఎందుకు ఇష్టపడతావంటే, ఇప్పుడు ప్రతి మనిషిలోనూ మంచి చెడు రెండు క్వాలిటీస్ ఉంటాయి.
అంటే ఇప్పుడున్న టైంలో మేడం అసలు చాలామంది రావణాసురుడు కూడా ఫ్యాన్స్ ఉన్నారు.
ఫ్యాన్స్ ఉంటారు, తప్పులేదు. ఇప్పుడు రావణుడు రావణ బ్రహ్మ, ఆయన రావణుడు ఒక బ్రాహ్మణ, అందరికీ తెలుసు.
అసలు అవును.
ఇక్కడ కులం కూడా నేను చెప్పట్లేదు, మామూలుగా చెప్పాను అంతే తప్ప. అంటే చాలామంది ఆయన ఎస్సీ అనుకుంటారు, మనం దానికోసం చెప్తున్నాం తప్ప ఏ కులమైనా మనకు అనవసరం. ఇక్కడ కులాన్ని బట్టి మనం ఒకరిని ఇష్టపడము, కులం కాదని ఇష్టపడకపోవటం ఉండదు. కాకపోతే ఆయనకి అన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయి. సీతను తీసుకెళ్ళాడు ఒకటి చెడ్డ క్వాలిటీ, అది పక్కకు పెడితే ఆయన బలవంతం చేయలేదుగా మిగతా వాళ్ళలాగా సీతని. నువ్వు ఎప్పుడు ఇష్టపడతావో అప్పుడే నేను నిన్ను ముట్టుకుంటాను అన్నాడు ఆయన. అదొక కండిషన్ పెట్టాడు. సో ఆ రకంగా కూడా రావణుడు మంచివాడేగా. ఈ కాలంతో పోలిస్తే ఈ కాలంలో అసలు రావణుడు అంటాం మనం, చెడు చేసిన వాడిని ఖచ్చితంగా కాదు.
బలవంతం చేస్తున్నారు ఎంతమంది.
ఆడపిల్లల్ని ఆడపిల్లల్ని రేప్ చేసిన వాడినో, లేకపోతే బలవంతంగా పెళ్లి చేసుకున్న వాడినో, లేకపోతే బలవంతంగా తీసుకెళ్ళిన వాడినో రావణుడితో పోలుస్తాం, అది కూడా తప్పే.
అవును.
ఎందుకంటే రావణుడు తీసుకెళ్ళటం వరకే చేశాడు, కానీ తర్వాత ఎప్పుడు కూడా ఆయన ఏ రకంగానూ ఆవిడ ఇబ్బంది పెట్టలేదు. ఆయన రాక్షస స్త్రీలను పంపించాడు, వాళ్ళని మాట్లాడమన్నాడు. త్రిజట ఉంటుంది కదా, త్రిజట గురించి కూడా మనం చదువుకున్నాం, త్రిజట స్వప్న వృత్తాంతాన్ని అశోకవనంలో.
అశోకవనంలో తను
సో వాళ్ళ ద్వారా చెప్పించడానికి ప్రయత్నించాడు అంతే. కాబట్టి రావణుడు అనేవాడిని మనం నెగిటివ్గా చిత్రించడం కానీ తప్పుగా చిత్రించడం కానీ తప్పే నా ఉద్దేశంలో. అంటే ఎవరికైనా ఏదైనా ఆ మహిళల మీద దాడి జరిగినప్పుడు వాడు రావణుడు అనడం మానేయాలి. అలా అదేవిధంగా రామరాజ్య స్థాపన అనేది ఈ కాలానికి సరిపోదు. ఎవడూ రావణుడు ఉండడు, ఎవడూ రాముడు ఉండడు, అన్నీ మిక్స్డ్ క్వాలిటీస్ ఉంటాయి.
ఎవరు అంత
ఇప్పుడు కొంతమంది అమ్మాయిలు చెడ్డ క్వాలిటీస్ ఉన్నాయని తెలిసినా ఇష్టపడతారు కొంతమందిని.
రైట్
దానికి రీజన్ మీరేం చెప్తారు? నాకు వాడైతే బెటరు, వాడు నన్ను ప్రొటెక్ట్ చేస్తాడు అని అనే అమ్మాయిలు కూడా ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు.
అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అవును.
రాముడిలాగా ఉంటే మాకు అవసరం లేదు, మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాడా చేయడా మాకొద్దు, అతి మంచితనం కూడా పనికిరాదు అనేది ఇప్పుడు అమ్మాయిల భావన. మాకు సెక్యూర్డ్గా ఉండే ఒక మగవాడు కావాలి అంతవరకే. సో ఏది ఏమైనా కూడా ఇవాళ రంగరాజన్ గారి మీద జరిగిన దాడి చాలా అమానుషం అండి, చాలా తప్పది. ఎవ్వరం కూడా ఎవరిని దే ఏ విషయంలోనూ కూడా బలవంత పెట్టకూడదు, ఆడైనా మగైనా కూడా. ముఖ్యంగా దేవాలయాల్లోకి వెళ్ళి మీరు దాడి చేయటం అనేది ఇంకా పెద్ద తప్పు. దానికి తగ్గట్టుగా ఇప్పుడు వెంటనే ప్రభుత్వం కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని అలక్ష్య ధోరణి వహించకూడదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. అదేవిధంగా కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా మద్దతు పలకాలి రంగరాజన్ గారికి అని మనం కోరుకుంటున్నాం.
సబితా ఇంద్రారెడ్డి గారు కూడా వచ్చారు, చాలా మంది వచ్చి ఎంతో మంది వచ్చి మాట్లాడారు.
చాలామంది వచ్చారు వాళ్ళు, ఎస్ వాళ్ళు అందరూ కూడా ఆయనకు మద్దతు తెలిపారు. కానీ నిజంగా ఎవరున్నా ఎవరైనా సరే ఎవరున్నా పట్టుకుని వాళ్ళని శిక్షించమనే కోరుతున్నాం మనం, irrespective of parties.
Parties. Right right madam, right.
Okay, thank you.
Thank you so much.